జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు సౌందర్యలహరిలోని ఆరో శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోదనరథః తథాపేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాంతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క దయాస్వరూపాన్ని గురించి వివరిస్తున్నారు. ఓ పర్వతరాజపుత్రి, మన్మధుని బాణము పుష్పములతోనూ వింటి నారి తుమ్మెదలతోనూ చేయబడినది. అతడు తన 5 పుష్పబాణములతోనూ స్నేహితుడైన వసంతునితోనూ మలయమారుతమనే రథముతోనూ అశరీరుడై కామదేవుడు ఈ చరాచర జగత్తును మోహింపజేస్తున్నాడంటే దానికి కారణం నీ చల్లని దృష్టి వీక్షణాలే కదా అమ్మా. అల్పాయుష్కుడు జడుడు అయిన వసంతుడు, చెలికాడు, మలయమారుతమనే రథము ఏమాత్రమును సమర్థములు కానివగు ఇట్టి సాధనా సామాగ్రులతో కనీసము శరీరము కూడా లేనివాడయ్యెను మన్మధుడు. నిన్ను ఆరాధించి అనిర్వచనీయమైన నీ కరుణా కటాక్షమును పొంది ఈ సమస్త జగత్తును జయించుచున్నాడు కదా. ఓ తల్లి, హిమవంతుని కుమార్తె హైమవతి, అనంగుడు ఉన్నాడే మన్మధుడు. అతడు పూలతో తయారు చేసిన ధనస్సు, తుమ్మెదల వరుసలాగా వింటి తాడు, 5 పూల బాణాలను తీసుకుని మలయమారుతం అనే రథమెక్కి వసంతకాలాన్ని చిలికానిగా చేసుకుని నీ కృపా కటాక్షములతో తాపసుల మీదికి యుద్ధానికి వెళ్ళి వారిని ఓడించగలుగుతున్నాడు. తెలుసుకున్నారు కదా, అమ్మ దయ ఉండడం వల్ల అసలు శరీరమే లేనటువంటి మన్మధుడు తాపసుల మీదకు యుద్ధానికి వెళ్ళి వాళ్ళని ఓడించగలిగాడు. మరి ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం చదవడం వల్ల ప్రపంచంతో అనుబంధం పెరుగుతుంది, సృజనాశక్తి కూడా పెరుగుతుంది. ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.